హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochalla, consultant doctor in Fidicus Homeopathy. Last వీడియోలో మనం PCOS అంటే ఏంటి, ఈ PCOSలో లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే ఈ PCOS అనేది మన సంతానంపై ఎలా ఎఫెక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. ఈ రోజు వీడియోలో మనం మెయిన్గా ఈ PCOS రావడానికి గల కారణాలు ఎలా ఉంటాయి, అలాగే ఈ PCOS వచ్చిన వారిలో ఎలాంటి టెస్టులు జరిపించుకోవాలి, వీటికి సంబంధించిన ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డు పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's go to the board. ఈ రోజు మనం PCOS రావడానికి గల కారణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఈ PCOS అంటే Polycystic Ovarian Syndrome. ఈ PCOS అనేది మెయిన్గా రీప్రొడక్టివ్ ఏజ్ ఉమెన్స్లో కామన్గా ఉంటుంది. ఇది ఒక హార్మోనల్ డిసార్డర్ అనమాట. ఈ కండిషన్స్లో ఓవరీస్ మెయిన్గా అఫెక్ట్ అయ్యి Irregular Periods రావడం కానీ, అంటే నెలసరి కరెక్ట్గా రాకపోవడం కానీ, ఎగ్ కరెక్ట్గా రిలీజ్ అవ్వకపోవడం, అలాగే ఎక్సెస్గా హెయిర్ గ్రోత్ జరగడం బాడీలో, అలాగే హెయిర్ లాస్ అవ్వడం, బరువు పెరగడం ఇలాంటి కండిషన్ని కామన్గా చూస్తూ ఉంటాం. ఈ కండిషన్స్ రావడానికి మెయిన్గా ఒక పర్టికులర్ కాజ్ అంటూ ఏమీ ఉండదు. ఈ PCOS కండిషన్స్లో ఒక కొన్ని కంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్ కంబైన్ అయ్యి ఈ PCOS కండిషన్ కాజ్ చేస్తుంది. ఈ PCOS కండిషన్లో మెయిన్ ఫ్యాక్టర్ వచ్చేసి జెనెటిక్ ఫ్యాక్టర్. జెనెటిక్ ఫ్యాక్టర్ అంటే జన్యుపరమైన ఫ్యాక్టర్ అనమాట. మీ మదర్ కానీ సిస్టర్ కానీ ఎవరైనా PCOS బాధపడుతున్నట్టయితే మీకు కూడా PCOS వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ PCOS కండిషన్లో జీన్స్ అంటే ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. ఈ జీన్స్ వల్లనే హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవ్వడం కానీ, ఓవరీస్ ఫంక్షన్ డిస్టర్బ్ అవ్వడం కానీ జరుగుతుంది. కాబట్టి జెనెటిక్ ఫ్యాక్టర్ అనేది ఒక PCOS కండిషన్ ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. ఈ జెనెటిక్ ఫ్యాక్టరే కాకుండా Hormonal Imbalance అనేది మెయిన్గా ఈ PCOS కండిషన్లో చూస్తూ ఉంటారు. ఎందుకు Hormonal Imbalance జరుగుతుందంటే ఈ PCOS ఉన్న ఆడవాళ్ళలో మేల్ హార్మోన్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. ఇలా మేల్ హార్మోన్స్ ఇంక్రీజ్ అవడం వల్ల ఫిమేల్ హార్మోన్స్ డిక్రీజ్ అవుతూ ఉంటాయి. ఇలాంటి కండిషన్స్లో ఓవరీస్ అనేవి ప్రాపర్గా ఫంక్షన్ జరగకపోవడం వల్ల హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్స్ అయ్యి పీరియడ్స్ అనేవి డిలే అవ్వడము, వెయిట్ బరువు పెరగడము, అలాగే మొటిమలు రావడము, హెయిర్ లాస్ అవ్వడం ఇలాంటి కండిషన్స్ కామన్గా చూస్తూ ఉంటాం. అదర్ ఫ్యాక్టర్ వచ్చేసి స్ట్రెస్ ఫ్యాక్టర్. చాలా కాలంగా స్ట్రెస్తో ఉన్నప్పుడు మన బాడీలో హార్మోన్స్ అనేవి డిస్టర్బ్ అవుతూ ఉంటాయి. మెయిన్గా కార్టిసాల్, ఇన్సులిన్ హార్మోన్స్ డిస్టర్బ్ అవుతూ ఉంటాయి. ఈ హార్మోన్స్ డిస్టర్బ్ అవ్వడం వల్ల బాడీ ఫంక్షన్ అనేది డిక్రీజ్ అవుతూ ఉంటుంది. అంటే ప్రాపర్గా హార్మోన్స్ అనేవి రిలీజ్ అవ్వవు, ఓవరీస్ అనేవి ప్రాపర్గా ఫంక్షన్ జరగదు, ఎగ్ అనేది కరెక్ట్ టైంలో రిలీజ్ అవ్వడం జరగకుండా ఉంటుంది. ఈ స్ట్రెస్ ఫ్యాక్టర్తో పాటు ప్రాపర్గా స్లీప్ అనేది లేకపోవడం వల్ల కూడా ఈ PCOS కండిషన్ డెవలప్ అవుతూ ఉంది. అదర్ ఫ్యాక్టర్ వచ్చేసి ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే మన బాడీలో ఇన్సులిన్ లెవెల్స్ అంటే ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. నార్మల్గా ఇన్సులిన్ లెవెల్స్ మన బాడీలో ఉన్న గ్లూకోజ్ని ఎనర్జీ లాగా కన్వర్ట్ చేస్తుంది. ఈ PCOS ఉన్న కండిషన్స్లో ఇన్సులిన్ లెవెల్స్ అనేటివి మన బాడీ యాక్సెప్ట్ చేయదు. కాబట్టి మన బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువైపోయి ఫ్యాట్ డిపాజిషన్ అనేది జరుగుతుంది. ఇలా ఫ్యాట్ అనేది పొట్ట చుట్టూ అలాగే లోవర్ బాడీ చుట్టూ అనేది ఫ్యాట్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్లనే హార్మోన్స్ అనేది డిస్టర్బ్ అయ్యి ఓవరీస్ ఫంక్షన్ ప్రాపర్గా జరగకపోవడం వల్ల పీరియడ్స్ అనేవి డిలే అవుతూ ఉంటాయి. కాబట్టి ఇన్సులిన్ రెసిస్టెన్స్ కూడా ఈ PCOS కండిషన్కి one of the factor. Other factor వచ్చేసి life style factor. Life style factor అంటే ప్రాపర్గా డైట్ మెయింటైన్ చేయకపోవడం, అంటే మన డైట్లో ఎక్కువ షుగర్ కంటెంట్ ఉండడం, అలాగే రిఫైన్డ్ షుగర్ ఎక్కువగా ఉండడం, ఫైబర్ ఫుడ్ తగ్గించడం, దాంతోపాటు సెడెంటరీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం, అంటే ప్రాపర్గా ఎక్సర్సైజ్ లేకపోవడం, స్ట్రెస్ ఫ్యాక్టర్స్ అనేటివి, ప్రాపర్గా స్లీప్ మెయింటైన్ చేయకపోవడం, ఇలాంటి కండిషన్స్ అనేటివి పీసీఓఎస్కి రావడానికి గల కారణాల్లో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ప్రాపర్గా ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల మన హార్మోన్స్ అనేవి డిస్టర్బ్ అవుతూ ఉంటాయి. రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం వల్ల హార్మోన్స్ యాక్టివ్ అయ్యి మన బాడీ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. సో ఈ ఫ్యాక్టర్స్తో పాటు కొన్ని ఫ్యాక్టర్స్ లైక్ ఇన్ఫ్లమేషన్ ఫ్యాక్టర్ అనేది మెయిన్గా ఉంటుంది. ఈ PCOS ఉన్న ఆడవాళ్ళు ఇన్ఫ్లమేషన్ అంటే బాడీలో వాపు రావడం. ఈ వాపు రావడం అనేది PCOS కండిషన్లో కామన్గా చూస్తుంటారు. ఇలాంటి కండిషన్స్లో ఓవరీస్ అనేవి వాపు వచ్చి ఆ ఫంక్షన్ డిక్రీజ్ అవుతుంది. అలాగే ఎగ్ ప్రొడక్షన్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఇలా తగ్గిపోవడం వల్ల మన పీరియడ్ సైకిల్ డిలే అవుతూ ఉంటుంది. ఇవే కాకోకుండా వెయిట్ చేంజెస్ అనేవి కామన్ గా ఉంటాయి PCOS కండిషన్ లో. ఈ PCOS ప్రాబ్లం ఉన్న ప్రతి ఆడవాళ్ళు లావుగా ఉంటారనే కాదు, సన్నగా ఉన్న వాళ్ళలో కూడా PCOS అనేది కామన్ గా ఉంటుంది. కానీ ఈ ఒబేసిటీ అంటే బరువు పెరగడం అనేది PCOS కండిషన్ ఇంకా వర్సన్ చేస్తుంది, అంటే తీవ్రంగా మార్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఈ బరువు పెరగడం వల్ల హార్మోన్స్ అంటే ఇంబ్యాలెన్స్ అనేది ఫాస్ట్ గా జరుగుతుంది. ఈ ఒబేసిటీ ఉన్న వారిలో కొంచెం 10 to 15% weight reduction అయినా కూడా హార్మోన్స్ అనేవి నార్మల్గా బ్యాలెన్స్లోకి వచ్చేస్తుంది. ఆ PCOS కండిషన్ మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం. కాబట్టి PCOS కండిషన్ అనేది సింగిల్ ఫ్యాక్టర్ వల్లే కాకుండా జెనెటిక్ ఫ్యాక్టర్, అలాగే stress factor, life style factors, ఇంకా ఇన్సులిన్ ఫ్యాక్టర్స్, ఇలాంటి ఫ్యాక్టర్స్ అన్ని కలిసి PCOS కండిషన్ని కాజ్ చేస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం PCOS సంబంధించి ఎలాంటి టెస్టులు జరిపించుకోవాలో తెలుసుకుందాం. ఈ PCOS కండిషన్లో మెయిన్గా అల్ట్రాసౌండ్ అనేది ఇంపార్టెంట్ టెస్ట్. ఈ అల్ట్రాసౌండ్ టెస్ట్ జరిపించుకోవడం వల్ల మన ఓవరీస్ ఫంక్షన్ ఎలా ఉంది అంటే ఓవరీస్ అనేటివి ఎలా ఉన్నాయో తెలుసుకోగలుగుతాం. ఈ PCOS ఉన్న ఆడవారిలో ఓవరీస్ ఎలా ఉంటాయంటే ఓవరీస్ అనేది వాచిపోయి దానిపై ఆ ఓవరీస్ పైన మల్టిపుల్గా సిస్ట్ లాగా అంటే గడ్డలు గడ్డలుగా ఈ ఫాలికల్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. ఈ కండిషన్ మనం ఎలా ఉంటుందో చూడడానికి ఆ ఓవరీస్ పైన ముత్యాలు ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటాయి. ఈ అల్ట్రాసౌండ్ టెస్ట్ వల్లనే మన గర్భాశయంలో ఉన్న లోపలి పొర ఎలా ఉంది కూడా తెలుసుకోగలుగుతాం. అంటే ఆ పొర మందంగా ఉందా లేదంటే పలుచగా ఉందా కూడా ఈ అల్ట్రాసౌండ్ వల్ల మనం కనుక్కోగలుగుతాం. అలాగే హార్మోన్ ప్రొఫైల్, ఈ PCOS లో హార్మోన్ ప్రొఫైల్ అనేది ఇంపార్టెంట్ టెస్ట్. ఈ హార్మోన్ ప్రొఫైల్లో luteinizing hormone, follicle stimulating hormone, thyroid stimulating hormone, estrogen, progesterone, అలాగే ప్రొలాక్టిన్ లెవెల్స్, ఈ హార్మోన్స్ అనేవి టెస్ట్ చేయడం జరుగుతుంది. నార్మల్గా ఈ PCOS కండిషన్లో ఎల్హెచ్ అండ్ అలాగే ఎఫ్ఎస్హెచ్ లెవెల్స్ కంపేర్ చేస్తే ఎల్హెచ్ లెవెల్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలా ఎక్కువగా ఉండడం వల్ల ఓవులేషన్ అనేది ప్రాపర్గా జరగదు. అలాగే థైరాయిడ్ ఫంక్షన్ ఎందుకు చేస్తామంటే ఈ థైరాయిడ్ ఫ్యాక్టర్ వల్లనే పీరియడ్స్ అనేది డిలే అవడం జరుగుతుంది. కాబట్టి థైరాయిడ్ ఫంక్షన్ కూడా ప్రాపర్గా ఈ కండిషన్లో అవసరం ఉంటుంది. అలాగే ప్రొలాక్టిన్ లెవెల్స్, మన బాడీలో ప్రొలాక్టిన్ లెవెల్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఓవులేషన్ అనేది ప్రాబ్లంగా మారుతుంది. అంటే ఎప్పుడైతే ఈ ప్రొలాక్టిన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయో ఓవేరియన్ ఫంక్షన్ డిక్రీజ్ అవుతూ ఉంటుంది. అలాగే anti Mullerian hormone, AMH hormones అంటాం. ఈ ఏఎంహెచ్ హార్మోన్ అనేది మన బాడీలో ఎక్కువగా ఉన్నట్టయితే ఇది PCOS ఇండికేట్ చేస్తుంది. ఈ హార్మోన్ ఎప్పుడు ఎక్కువగా ఉంటుందంటే ఓవరీస్ అనేది మల్టిపుల్ ఎగ్స్ రిలీజ్ చేసినప్పుడు ఈ కండిషన్లో ఏఎంహెచ్ హార్మోన్స్ అనేది లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ టెస్ట్లతో పాటు బ్లడ్ షుగర్ టెస్ట్, అలాగే ఇన్సులిన్ టెస్ట్ కూడా కామన్ టెస్ట్ ఈ PCOS కండిషన్లో. ఎందుకు బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలనుకుంటే ఈ బ్లడ్ టెస్ట్ చేయడం వల్ల మన బాడీలో ఇన్సులిన్ ఫ్యాక్టర్ ఎలా యాక్ట్ చేస్తుందో తెలుసుకోగలుగుతాం. అలాగే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఏమైనా ఉందా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏమైనా తెలుసుకోగలుగుతాం. ఇవన్నీ PCOSని కాజ్ చేస్తాయి కాబట్టి ఈ ఫ్యాక్టర్స్ తెలుసుకోవడం వల్ల కూడా మనం PCOSని కంట్రోల్ చేసుకోగలం. ఈ కండిషన్తో పాటు లిపిడ్ ప్రొఫైల్ కూడా ఇంపార్టెంట్ టెస్ట్ PCOS కండిషన్లో. ఎందుకు లిపిడ్ ప్రొఫైల్ జరిపించుకోవాలనుకుంటే ఈ PCOS condition అనేది ట్రైగ్లిజరైడ్స్ పైన కూడా యాక్ట్ చేస్తుంది. ఈ ట్రైగ్లిజరైడ్స్ అనేటివి మన హార్ట్ పైన యాక్షన్ జరిగి హార్ట్ డిసీజ్ రావడానికి కూడా కాజ్ ఉంటుంది. కాబట్టి ఈ PCOS కండిషన్లో కూడా లిపిడ్ ప్రొఫైల్ అనేది ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఈ టెస్ట్తో పాటు సిబిపి టెస్ట్. సిబిపి టెస్ట్ అంటే కంప్లీట్ బ్లడ్ పిక్చర్. ఈ సిబిపి టెస్ట్ చేయించుకోవడం వల్ల మన బాడీలో ఇంకేమైనా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, అలాగే మన బాడీ యొక్క ఓవరాల్ హెల్త్ మనం తెలుసుకోగలుగుతాం. అలాగే సిఆర్పి టెస్ట్ కూడా ఇండికేట్ చేస్తారు. సిఆర్పి టెస్ట్ అంటే సి రియాక్టివ్ ప్రోటీన్. ఈ సిఆర్పి లెవెల్స్ ఎప్పుడు ఇంక్రీజ్ అవుతాయంటే మన బాడీలో ఏదైనా ఇన్ఫ్లమేషన్ జరిగినప్పుడు సిఆర్పి లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. అంటే నార్మల్గా ఈ PCOS కండిషన్ కొంతవరకు ఇన్ఫ్లమేషన్ ఉంటుంది కాబట్టి సిఆర్పి లెవెల్స్ అనేది PCOS ఉమెన్స్లో ఎక్కువగా ఉంటుంది. ఈ ఇన్వెస్టిగేషన్స్ అన్నిటి PCOSని కనుక్కోవడమే కాకోకుండా ఇంకా Hormonal Imbalance ఏమైనా ఉందా, మన ఫిమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ ఇంకేమైనా అబ్నార్మాలిటీస్ ఏమైనా ఉన్నాయా కూడా అన్ని తెలుసుకోగలుగుతాం. ఇప్పుడు మనం PCOSకి సంబంధించి కన్వెన్షనల్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్. ఈ అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్లో మెయిన్గా ట్రీట్మెంట్ ఆప్షన్ వచ్చేసి life style management. Life style management అంటే ప్రాపర్గా డైట్ మెయింటైన్ చేయడం, అలాగే హెల్దీ స్లీప్, హెల్దీ డైట్, అలాగే రెగ్యులర్ ఎక్సర్సైజ్ మెయింటైన్ చేస్తూ ఉండాలి. స్ట్రెస్ ఏమైనా ఉన్నట్టయితే stress relieving exercise like yoga కానీ లేదంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కానీ చేయడం వల్ల మనం హార్మోన్స్ అనేవి రెగ్యులేట్ చేసుకోగలుగుతాం. అనదర్ ఇంపార్టెంట్ ట్రీట్మెంట్ ప్లాన్ వచ్చేసి హార్మోన్ థెరపీ. ఈ మెయిన్గా PCOS condition అనేది హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల కాజ్ అవుతుంది కాబట్టి హార్మోన్ థెరపీ అనేది మెయిన్గా ఇండికేట్ చేస్తారు. ఈ హార్మోన్ థెరపీలో ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ యూజ్ చేస్తారు. ఈ ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్లో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ అనేవి ఉంటాయి. ఈ హార్మోన్స్ అనేటివి ఆర్టిఫిషియల్ హార్మోన్స్. ఈ హార్మోన్స్ మన బాడీలో తీసుకోవడం వల్ల మనం సైకిల్ రెగ్యులేట్ చేయగలుగుతాం. కానీ హార్మోన్స్ అనేటివి ఎప్పుడైతే స్టాప్ చేస్తామో మళ్ళీ హార్మోన్స్ అంటే ఇంబ్యాలెన్స్ అవ్వడం జరుగుతుంది. అంటే ఈ ఆర్టిఫిషియల్ హార్మోన్స్ అంటే మన బాడీలో కొంతవరకు మాత్రమే యాక్ట్ చేయగలుగుతాయి. ఈ హార్మోన్ పిల్స్ యూజ్ చేస్తున్నప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ లైక్ నాజియా రావడం, అంటే వామిటింగ్ రావడం కానీ, కడుపు నొప్పిగా రావడం కానీ, లేదంటే బరువు పెరగడం కానీ, అలాగే మూడ్ స్వింగ్స్ రావడం కానీ జరుగుతుంది. ఈ హార్మోన్ పిల్స్తో పాటు కొన్ని యాంటీ ఆండ్రోజన్ మెడిసిన్స్ అనేవి ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. ఈ యాంటీ ఆండ్రోజన్ మెడిసిన్స్ అనేటివి మన బాడీలో ఉన్న హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అలాగే ఈ యాంటీ ఆండ్రోజన్ మెడిసిన్స్ ఎక్సెస్ గా హెయిర్ గ్రోత్ అనేది స్టాప్ చేస్తుంది. అలాగే పింపుల్స్ రాకుండా కూడా కంట్రోల్ చేస్తుంది. ఈ హార్మోన్స్ అనేటివి చాలా వరకు సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి ఇలా యూజ్ చేయడం వల్ల. ఈ హార్మోన్స్ డైరెక్ట్ గా మన బాడీ పైన యాక్ట్ చేసి అలాగే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, ఇంకా లేదంటే గ్యాస్ట్రిక్ డిస్టర్బెన్స్ రావడం కానీ జరుగుతుంది. కొంతమంది PCOS ఉమెన్స్లో ఓవులేషన్ ఇండక్షన్ డ్రగ్స్ అనేటివి ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. ఈ ఓవులేషన్ ఇండక్షన్ డ్రగ్స్ ఎందుకు ప్రిస్క్రైబ్ చేస్తారంటే ఎవరైతే ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేస్తున్నారో వాళ్ళంటి వాళ్ళలో ఈ ఇండక్షన్ డ్రగ్స్ అనేటివి ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. ఈ డ్రగ్స్ యూజ్ చేయడం వల్ల ఓవులేషన్ అనేది మల్టిపుల్గా జరుగుతుంది. అంటే ఒక ఎగ్ రిలీజ్ అవ్వాల్సిన ప్లేస్లో మల్టిపుల్ ఎగ్స్ రిలీజ్ అవుతాయి. ఇలా మల్టిపుల్ ఎగ్స్ రిలీజ్ అవడం వల్ల మల్టిపుల్ ప్రెగ్నెన్సీ అనేది పాసిబిలిటీ ఉంటుంది. ఇలా మల్టిపుల్ ప్రెగ్నెన్సీ రావడం అనేది చాలా వరకు కాంప్లికేషన్గా మారుతుంది. ఇంకో ఫ్యాక్టర్ వచ్చేసి సర్జికల్ ఫ్యాక్టర్.
ఈ PCOS కండిషన్స్లో లాస్ట్ ఆప్షన్ వచ్చేసి సర్జరీ ఆప్షన్. ఈ సర్జరీ ఆప్షన్లో లాప్రోస్కోపిక్ సర్జరీ అనేది మెయిన్గా ఇండికేట్ చేస్తారు. ఈ లాప్రోస్కోపిక్ సర్జరీలో కూడా ఓవరీస్ని పంక్చర్ చేసి ఓవరీస్ వాచిపోవడం తగ్గించి ఆండ్రోజన్ లెవెల్స్ తగ్గించడం జరుగుతుంది. ఈ లాప్రోస్కోపిక్ సర్జరీలో కూడా ఓవరీస్ని పంక్చర్ చేసి ఓవరీస్ని పంక్చర్ చేయడం వల్ల ఆండ్రోజన్ లెవెల్స్ డిక్రీజ్ చేయడం జరుగుతుంది. ఇలా ఆండ్రోజన్ లెవెల్స్ డిక్రీజ్ చేయడం వల్ల PCOS కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఈ అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్ మొత్తం మెయిన్గా సిమ్టమాటిక్ రిలీఫ్ మాత్రమే ఇవ్వగలుగుతుంది. అంటే ప్రజెంట్ ఉన్న హార్మోన్స్ని ఆర్టిఫిషియల్ హార్మోన్స్ యూస్ చేసి బ్యాలెన్స్ చేయగలుగుతారు. అలాగే ఉన్న సిమ్టమ్స్ ఇదే ఎక్సెసివ్ హెయిర్ గ్రోత్ కానీ ఇవన్నీ కండిషన్స్ మనం హార్మోన్ టాబ్లెట్స్ యూస్ చేసి కంట్రోల్ చేయగలుగుతారు. కాబట్టి రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ అనేది జరగడం ఈ అలోపతిక్ ట్రీట్మెంట్లో ఉండదు. ఈ హార్మోనల్ పిల్స్ యూజ్ చేయడం వల్ల అలాగే ఇండ్యూసింగ్ డ్రగ్స్ యూజ్ చేయడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేది కామన్గా ఉంటాయి. ఇప్పుడు మనం హోమియోపతిక్ ట్రీట్మెంట్ అనేది ఈ PCOS కండిషన్ ఎలా యాక్ట్ అవుతుందో తెలుసుకుందాం. ఈ PCOS కండిషన్లో హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనం క్యూర్ అనేది పొందగలుగుతాం. ఈ క్యూర్ ఎలా పాసిబుల్ అవుతుందంటే homeopathic medicines root cause of disease పైన యాక్ట్ అయ్యి ఆ డిసీజ్ కండిషన్ కంట్రోల్ చేయడం వల్ల హార్మోన్స్ న్యాచురల్గా బ్యాలెన్స్ అయ్యి అలాగే సైకిల్స్ రెగ్యులేట్ అవ్వడం వల్ల ఫెర్టిలిటీని ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనం న్యాచురల్గానే హార్మోన్ బ్యాలెన్స్ చేయడం జరుగుతుంది. దానివల్ల మనం మళ్ళీ మళ్ళీ ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రాకుండా ఉండడం, లేదంటే ఈ పాలిసిస్టిక్ ఓవరీస్ డెవలప్ అవ్వకుండా చూసుకోగలుగుతాం. కాబట్టి హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసి మనం ఈ PCOS కండిషన్ ప్రివెంట్ కూడా చేసుకోగలం. ఈ మెడిసిన్తో పాటు కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా చాలా వరకు అవసరం ఉంటుంది. అంటే ప్రాపర్గా మెడిసిన్స్ తీసుకుంటూ ప్రాపర్గా లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటూ మనం ఈ PCOS కండిషన్ కంట్రోల్ చేసుకోగలం. దాంతో పాటు Irregular Periods ఏమైనా ఉన్నా, లేదంటే ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, బరువు పెరగడం, ఇంకా ఎక్సెసివ్గా హెయిర్ గ్రోత్ జరగడం, హెయిర్ ఫాల్ జరగడం, ఇలాంటి కండిషన్స్ అన్నింటినీ మనం హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసి రిలీవ్ కూడా పొందగలం. Homeopathic medicines safe, effective and timely. ఎందుకు సేఫ్ అంటే హోమియోపతిక్ మెడిసిన్స్ లో ఎలాంటి ఆర్టిఫిషియల్ హార్మోన్స్ అంటే యూజ్ చేయడం జరగదు. ఇవి న్యాచురల్ ప్రోడక్ట్స్, న్యాచురల్ మెడిసిన్స్ కాబట్టి ప్రతి ఒక్కరు ఈ మెడిసిన్స్ అంటే ఈజీగా తీసుకోవచ్చు. కాబట్టి zero side effects. Homeopathic medicines root cause నుంచి యాక్ట్ అవడం వల్ల ప్రాపర్ టైంలో మనం మెడిసిన్స్ యూజ్ చేస్తున్నట్టయితే ఆ డిసీజ్ కండిషన్ మనం ఇంకా వర్స్ అవ్వకుండా PCOS కాంప్లికేషన్స్ లైక్ డయాబెటీస్ రావడం కానీ, Infertility రావడం కానీ, హైపర్ టెన్షన్ రావడం కానీ, ఇలాంటి కండిషన్స్ మనం కంట్రోల్ చేసుకోగలం. కాబట్టి టైమ్లీగా కూడా యాక్ట్ అవుతుంది. అన్ని సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ తో కంపేర్ చేసుకున్నట్టయితే హోమియోపతిక్ మెడిసిన్స్ డీప్ గా యాక్ట్ అవుతాయి. ఇలా డీప్ గా యాక్ట్ అవడం వల్ల డిసీజ్ అనేది రూట్ కాజ్ నుంచి కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఇలా కంట్రోల్ చేయడం వల్ల న్యాచురల్ గా మన బాడీ అనేది ఇంటర్నల్ ఫంక్షన్స్ నార్మల్ గా జరిగి హార్మోన్ బ్యాలెన్స్ అనేది నార్మల్ గా అవుతుంది. మీరు కనుక ఈ PCOS సమస్య బాధపడుతున్నా లేదంటే Infertility తో బాధపడుతున్నా Fidicus Homeopathy best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, థర్డ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంప్యూటర్స్ అండ్ కంపాషన్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి యూస్ చేసిన డ్రగ్ డివైసెస్ అనేవి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Fidicus Homeopathy is also best in segment. Fidicus Homeopathy treatment latest టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీ అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ని ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option for your fertility issues. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో ఆడియో వీడియో కాల్ ఆప్షన్ అవైలబుల్గా ఉంటుంది. ఈ audio video call option use చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working days reach అవ్వడం జరుగుతాయి. మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు మనం ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ PCOS కి సంబంధించి అలాగే సంతాన సమస్యకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డాక్టర్కి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం, అంటే డిసీజ్ యొక్క కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం, వాటి యొక్క ప్రోగ్రెస్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే proper time and unique treatment ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళ హెల్దీ అండ్ బ్యాలెన్స్ లైఫ్ మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option for safe, effective and holistic approach. ఇప్పుడు మనం PCOS రావడానికి గల కారణాలు ఎలా ఉంటాయి, అలాగే ఈ PCOS వచ్చిన వారిలో ఎలాంటి పరీక్షలు జరిపించుకోవాలి, దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ ఆప్షన్ నుంచి పూర్తిగా తెలుసుకుందాం. అలోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి, హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల న్యాచురల్ బ్యాలెన్స్ ఎలా పొందగలమో పూర్తిగా తెలుసుకుందాం. మీరు కనుక ఈ PCOS సమస్యతో బాధపడుతున్నా లేదంటే సంతాన సమస్యతో బాధపడుతున్నా ఫిడికస్ హోమియోపతి మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంది. Thanks for watching.
Fidicus Homeopathy.